Praise the Lord. ఈరోజు దేవుని మాట కొరింథీయులకు మొదటి పత్రిక 6:9. దేవుని ప్రేమను, ఆయన క్షమాగుణమును, ఆయన కృపను మాత్రమే బోధించటము ఖచ్చితంగా దేవుని వాక్యానుసారం కాదు. ఆయన ప్రేమ అనంతమైనదే. ఆయన క్షమాగుణానికి హద్దులు లేవు. ఆయన కృప నిరంతరము మన మీద ఉంటుంది. కానీ మనలో పాపమే మనలను ఆయనకు దూరం చేస్తుంది. కనుక క్రీస్తు మన కోసం బలిగా మారి మనలను రక్షించాడు. ఆయన నీతిని పొందుకోవటానికి మనకు కొన్ని ఆజ్ఞలు ఇచ్చాడు. అవి పాటించిన వారు మాత్రమే దేవుని రాజ్యంలో ఉంటారని దేవుని వాక్యం చెప్తోంది. అవి పాటించకుండా బుద్ధిపూర్వకంగా పరిశుద్ధాత్మ హెచ్చరికలను కాదని పాపం చేసేవారు ఇకనైనా జాగ్రత్త పడాలి. ఎందుకంటే దుష్టులు దేవుని రాజ్యానికి వారసులు కాలేరు. లైంగిక విషయాల్లో నీతిగా లేనివారు అంటే వ్యభిచారులు, విగ్రహారాధికులు, అలాగే దేవునికి తమ జీవితంలో ప్రథమ స్థానం ఇవ్వని వారు ఆయన సన్నిధిని చేరుకోలేరు. దేవుడు ఎంతటి ప్రేమ స్వరూపి అయినా పాపము ఆయన దరికి చేరలేదు. కనుక తేలికైన బోధలు విని వాటిని మాత్రమే నమ్మి మోసపోకండి. పరిశుద్ధాత్మ దేవుడు తన నడిపింపును మరింతగా మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.